ప్రభునామమునకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా చూడడం ఈ ఉదయకాలమందు నాకెంతో సంతోషకరం ఉన్నది. మనమందరూ కూడా ప్రార్థన చేయాలా. ఈ కరోనా వ్యాధి త్వరలోనే ముగించబడే భాగ్యం దయచేయమని మనం ప్రార్థన చేయాలా. దేవుని యొక్క ఉగ్రత నుండి మానవుడు తప్పించబడి ఆయన శిక్షకు లోను కాకుండా ఆశీర్వాదాలు పొందాలని మనమందరం కూడా మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, ప్రపంచం కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకనగా ఈ వైరస్ ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నది. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా కీర్తనలు 37వ కీర్తన 34వ వచనంలో రాయబడినటువంటి వాక్యము, ఆయన నిన్ను హెచ్చించును. The Lord will exalt you. The Lord will lift you. ఎవరైతే యథార్థంగా నమ్మకముగా ప్రభువును ప్రేమిస్తారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన వెంబడిస్తారో, ఆయన పరిచర్యలో పాల్గొంటారో, ప్రభువు వారిని గుర్తించి వారిని హెచ్చించును. The Lord will exalt you. The Lord will lift you. దేవుని వాక్యములో రాబడిన మాట, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సులైయుండుడని వ్రాయబడి ఉన్నది. దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని మనము కలిగి ఉండాలని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. మన దేవుడు ఎవరికి అచ్చి విన్న దేవుడు కాదు. నా పేరట గిన్నె నీళ్ళు ఇస్తే నేను మర్చిపోనని చెప్పినాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, నువ్వు చేసే పరిచర్య, నువ్వు చేసినటువంటి సేవ, నువ్వు చూపినటువంటి ప్రేమ ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. దాని వలన నువ్వు బహుమానమును పొందుతావని జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యం ఏమనగా, ప్రభువు నన్ను ఎట్లు హెచ్చిస్తాడు, ప్రభు నన్ను ఎట్లా దీవిస్తాడు, ప్రభు నన్ను ఎట్లా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రభు కొరకు మనం జీవించినప్పుడు ప్రభువు మనలను ఆశీర్వదించి దీవించి హెచ్చించును. 37వ కీర్తన మనం ఆధారంగా చేసుకుని 7 విషయాలు మనం ధ్యానం చేస్తాం. తగిన సమయమందు ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. 37వ కీర్తనలో మనం ధ్యానించినట్లయితే ఈ 37వ కీర్తన యొక్క ఉద్దేశం, అంశం ఏమనగా the rest in the Lord. 7వ వచనములో ఉంది, యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుము. బైబిల్లో యెషయా గ్రంథం ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఏమనగా, ఎవరైతే ప్రభు యందు నమ్మిక కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో ప్రభు వారిని బలపరుస్తాడు. In quietness and confidence shall be thy strength. మీరు నెమ్మదిగా ఉండి నమ్ముకొనుట వలన బలము పొందుదురు. కాబట్టి ఈరోజు దేవుడు మనల్ని హెచ్చించాలంటే, నన్ను హెచ్చించాలంటే 37వ కీర్తనలో 7 విషయాలు ఉన్నాయి. వాటిని మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. 3వ వచనములో యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. ఇక్కడ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెహోవాయందు మనము నమ్మిక ఉంచవలెను అని అనేక సార్లు నేను చెప్తుంటాను. 125వ కీర్తనలో నుంచి యెహోవాయందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉండును. పరలోక స్వాస్థ్యము ఆయన వారి కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ లోకములో జీవించిన కాలమంతా కూడా ఆయన మేలు చేస్తాడు, శాంతి సమాధానము అనుగ్రహిస్తాడు, ఆయన చూపించేటువంటి మార్గములో నడుస్తాడు. కాబట్టి మనము నేర్చుకోవలసిన మొట్టమొదటి సత్యం వచ్చేదనగా 3వ వచనములో యెహోవాయందు నమ్మిక ఉంచుము. Trust the Lord. అన్ని సమయములలో, అన్ని వేళలో మనం ప్రభునందు విశ్వాసం ఉంచవలెను. రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. మనము రెండవది మరి 4వ వచనములో ఉంది, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. Rejoice in the Lord, rejoice in the Lord always. అన్ని సమయములలో, అన్ని వేళలో మనకు సమృద్ధి కలిగినప్పుడు మనము ఆనందించాల. మనము దీనస్థితిలో ఉన్నప్పుడు కూడా మనం ప్రభునందు ఆనందించాల. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పు రాసిన పత్రికలో ఆనందం గురించి అధ్యాయంలో రాశాడు. ఎట్లా ఆనందం వస్తుందంటే, The joy in suffering for the Lord. దేవుని కొరకు శ్రమను అనుభవించడం ద్వారా మనము ప్రభు మనకు ఆనందం అనుగ్రహిస్తాడు. The joy in serving the Lord. ప్రభును సేవించడం వలన మనకు ఆనందం అనుగ్రహిస్తాడు. మూడవది మనం జ్ఞాపకం చేసుకున్నాం, ప్రభు యందు విశ్వాసం ఉంచడం వలన ప్రభు మనకు సంతోషమునిస్తాడు. నాలుగవది, ప్రభు కొరకు ఇచ్చుట వలన మనకు ఆనందమునిస్తాడు. పౌలు చెరసాలలో ఉన్నప్పుడు ఆ ఫిలిప్పు సంఘం వారు ఎపఫ్రొదితు ద్వారా ఆయనకు బహుమానములు పంపినారు. వాటిని చూసి పౌలు ఎంతగానో ఆనందించి కృతజ్ఞత పూర్వకంగా వారికి ఉత్తరము రాశాడు. రెండవది ఏమనగా, ప్రభు యొక్క పరిచర్యను బట్టి మనము ఆనందించవలసిన వారమై ఉంటున్నాం. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో రాయబడినటువంటి 5వ వచనములో, నీ మార్గము యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గము యెహోవాకు అప్పగించుము. ఏ మార్గంలో మనం వెళుతున్నాం? క్రీస్తు చూపించే మార్గంలో వెళుతున్నామా, లేక మన సొంత మార్గంలో మనం వెళుతున్నామా? ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు ఈ భూలోకము నుండి పరలోకానికి ఒక మార్గం వేశాడు. అదే రక్షణ మార్గం, అదే ముక్తి మార్గం, పరలోకానికి చేర్చేటువంటి మార్గం. ఈ లోకములో ఎవరు కూడా చెప్పలేదు, కానీ యేసుక్రీస్తు వారే చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకున్నాం, దురాలోచనలు నెరవేర్చుకొను వారిని చూచి వ్యసనపడకుము. ఇదిలో చాలా మంది వ్యసన పడతారు. కొందరు మంచి స్థాయిలో ఉంటే, మంచి స్థితిలో ఉంటే, ఆర్థికంగా వారు స్థిరంగా ఉంటే వారిని చూచి వ్యసన పడతారు. వ్యసన పడకూడదు. Do not be worried about those who prosper. కొంతమంది ఎట్లున్నారంటే వారి యొక్క దుర్నీతి క్రియల వలన వారు అభివృద్ధి పొంది ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వారిని చూసి కూడా నీవు వ్యసన పడవద్దు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవది ఏమనగా, దురాలోచనలు నెరవేర్చు వానిని చూచి వ్యసన పడకుము, సనుకొనకుము, వారితో కంపేర్ చేసుకునవద్దు. ప్రభువు ఎవరిని ఏ రీతిగా జీవిస్తాడో ఆ రీతిగా ఆశీర్వదిస్తాడు.
దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందవలసినటువంటి వారమై ఉంటున్నాం. మొదటి వచనములో చెడ్డవారిని చూచి వ్యసనపడవద్దు. ఎనిమిదవ వచనములో కోపమును మానము ఆగ్రహమును విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. వ్యసన పడవద్దండి. నాలుగవది. ఐదవది జ్ఞాపకం చేసుకుందాం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. నీ ప్రవర్తన ఏ రీతిగా ఉందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ కాండక్ట్ ఏ రీతిగా ఉంది, నీ మాటలు, నీ నడవడి, నీ క్రియలు, నీ చేష్టలు, నీ పరిచర్యలు ఏ రీతిగా ఉన్నాయో జ్ఞాపకం చేసుకుందాం. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమును ఒప్పుకొనుము. Accept the lordship of Christ. Is the sovereign Lord. ఆయన సర్వాధికారి గల ప్రభు. ఆయన యొక్క అధికారము కింద మనము ప్రవర్తించవలసిన వారమై ఉంటున్నామని ప్రభు హెచ్చరిస్తున్నాడు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమును ఒప్పుకొనుము. ఆరవది 29వ వచనము, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించుదురు. నీతిమంతులు ఎవరయ్యా? నీతిమంతులు అంటే ఎవరైతే దేవునితో వాక్య సంబంధము, ప్రార్థనా సంబంధము కలిగి జీవిస్తారో వారే నీతిమంతులు. నీతిమంతులు అనగా అర్థం వచ్చేదంటే ప్రభుతో సంబంధము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు జీవించినటువంటి 33.5 సంవత్సరంలో ఆయన యోసేపు మరియమ్మ ఇంట్లో వడ్రంగి పని చేస్తున్న తండ్రితో సహవాసం చేశాడు. చిన్నప్పుడు ఆయన పస్కా పండుగ సమయంలో తప్పిపోయి ఆయన దేవాలయంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు వచ్చి అడిగినప్పుడు యోసేపు మరియమ్మ లోకరీతిగా తల్లిదండ్రులు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీరు ఎరగరా అని చెప్పాడు. ఆయన చిన్నప్పుడు కూడా తండ్రితో సహవాసం చేశాడు. ఆయన సిలువ వేయబడక ముందు తండ్రితో సహవాసం చేశాడు. ఆయన సిలువలో కూడా ఆయన తండ్రితో సహవాసం చేశాడు. ఆయన యొక్క తండ్రితో సహవాసం చేసినందువలనే ఆయన చిత్తం నెరవేర్చగలిగినాడు. దేవుడు ఆయనకు అప్పగించిన పనిని సంపూర్తిగా నెరవేర్చాడు. సిలువలో ఆయన సహించి మనకు పరలోక రాజ్యమును అనుగ్రహించి ఉన్నాడు. నీ పాపములు నా పాపములను ఆయన క్షమించి ఉన్నాడు.
ఆగస్టు నెలలో మనం స్వాతంత్ర దినం వస్తుంది. ఆ స్వాతంత్రాన్ని మనం పొందాలంటే, ఈ భూమిని మనం స్వతంత్రించుకొనాలంటే, పరలోక రాజ్యమును మనం స్వతంత్రించుకొనాలంటే క్రీస్తుతో, ప్రభుతో సంబంధం కలిగి ఉండవలెను. చివరిగా నేను ఒకటి చెప్పి నేను ముగిస్తాను. 37వ వచనములో, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధాన పరచు వారి సంతతి నిలుచును. సమాధానపరచు వారి సంతతి నిలుచును. సమాధానము కలిగి మనం జీవించాలి. యేసుక్రీస్తు వారు మనకు సమాధాన పరిచర్యను అనుగ్రహించాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి సమాధానాన్ని తీసుకొచ్చాడు. సమాధానాన్ని ఆయన ప్రచురించినాడు. God has given us the ministry of reconciliation. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. యేసుక్రీస్తు వారు సిలువలో మనకు శాంతి సమాధానం అనుగ్రహించి ఉన్నాడు. అందుకే ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని సెలవిచ్చాడు. ఆ సమాధానం కలిగి మనం జీవించినట్లయితే, సమాధానాన్ని మనం వెతికి వెంటాడినట్లయితే, సమాధానం కలిగి మనం జీవించినట్లయితే, ఇరుగు పొరుగు వారితో సమాధానము, మన సమాజంలో సమాధానము, మన సంఘములో సమాధానము, చివరకు దేవునితో కూడా సమాధానం కలిగి జీవించినట్లయితే ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. 7 విషయాలు మనం నేర్చుకున్నాం. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు నిన్ను హెచ్చించాలంటే, ప్రభు నిన్ను అభివృద్ధి పరచాలంటే, నిన్ను అంచెలంచెలుగా దీవించాలంటే 7 విషయాలు. మొదటిది, ప్రభునందు నమ్మికయించుము. రెండవది, ప్రభును బట్టి సంతోషించుము. మూడవది, ప్రభు మార్గమును వెంబడించుము. నాలుగవది, దురాలోచనలు నెరవేర్చు వారిని చూచి వ్యసనపడవద్దు. ఐదవది, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమును ఒప్పుకొనుము. ఆరవది, ప్రభుతో ఎల్లప్పుడూ ప్రార్థనా వాక్య సహవాసంలో జీవించుము. చివరిగా సమాధానము కలిగి జీవించి సమాధాన సువార్తను ప్రపంచమంతటా కూడా మనం ప్రకటించవలసిన వారమై ఉంటున్నాం. అప్పుడు ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. Lord will exalt you. ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే ఆయన నిన్ను హెచ్చించును. He will exalt you. He will lift up you into a very higher position. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.